హాయ్ ఫ్రెండ్స్, ప్రజెంట్ నేను పాండిచ్చేరిలో ఉన్నానండి. నేను పాండిచ్చేరిలో రెండు రోజులు స్టే చేస్తున్నానండి. ఈ రెండు రోజులు గాను చాలా తక్కువ ధరకు మనకు రూమ్స్ ఎక్కడైనా లభిస్తాయి అంటే అది ఓన్లీ మనకు పాండిచ్చేరిలో ఉన్నటువంటి New Guest house అరబిందో ఆశ్రమం అండి. ఇక్కడ రూమ్లు చాలా తక్కువగా ఉంటాయండి. కంపేర్ వేరే చోట మనం కంపేర్ చేసుకున్నట్లయితే ఇక్కడ రూమ్స్ చాలా తక్కువగా ఉంటాయండి. అలాగే ఈ యొక్క అరవిందో ఆశ్రమంలో రూమ్ పొందాలంటే మనకు ఆ, ఖచ్చితంగా కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఖచ్చితంగా పాటించాలండి. ముందుగా ఈ రూమ్స్ మనం ఇక్కడ ఆల్కహాల్ సేవించి రాకూడదండి. నెంబర్ వన్ రూల్ అండి. అలాగే టెన్ థర్టీ లోపలే ఇక్కడ రూమ్స్కు చేరుకోవాలండి. అలాంటి రూల్స్ ఇక్కడ ఉన్నాయి. వాటిని మనం ఖచ్చితంగా పాటించినట్లయితే మాత్రమే ఇక్కడ రూమ్స్ ఇస్తారండి. ఇక వాష్రూమ్స్ ఇవన్నీ చాలా బాగున్నాయండి. ఇక్కడ హాట్ వాటర్ సౌకర్యం కూడా ఇక్కడ ఉంది. అలాగే ఈ ఆశ్రమంలో వ్యూ అనేది చాలా బాగుంటుందండి. ఈ ఆశ్రమం సంబంధించిన అడ్రస్ నేను కింద ఇస్తానండి. ఎవరికైనా రూమ్ పాండిచ్చేరికి వచ్చినప్పుడు రూమ్ కావాలంటే ఖచ్చితంగా ఈ ఆశ్రమం బుక్ చేసుకోవచ్చండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.